Daily Bread Bible Facts. మన హిందూ సోదరులు వాయుదేవుడు, అగ్నిదేవుడు, వరుణదేవుడు ఉన్నారని నమ్ముతారు. అంతేకాకుండా సూర్యుడు కూడా దేవుడేనని నమ్ముతారు మన భారతీయులు. ఈ నమ్మకం వేదాలలో నుండి వచ్చింది. అగ్ని, సూర్యుడు, గాలి, వరుణుడు దేవుళ్ళని వేదాలు చెబుతున్నాయి. అసలు వేదాలు ఎందుకు చదవాలో గతంలో వీడియో చేశాను. ఎవరైనా చూడని వారుంటే డిస్క్రిప్షన్లో వీడియో లింక్ పెట్టాను, దయచేసి చూడగలరు. ఆ వీడియో కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. వేద ఋషులు సామాన్యులు కారు, అజ్ఞానులు కారు. వారు మహాజ్ఞానులు, మేధావులు. మరి అగ్నిజ్వాలను విశ్వ సృష్టికర్త అని వేద ఋషులు ఎలా అనుకుంటున్నారు? మనం అగ్గిపుల్ల గీస్తే వెలిగే మంట ఈ విశ్వాన్ని సృష్టించిందని చెప్తే చిన్న పిల్లాడు కూడా నమ్మడు. మరి ఇంగిత విరుద్ధమైన మాట వేద ఋషులు ఎలా చెబుతారు? కానీ వేద ఋషుల మాటలలో ఏదో గూఢార్థం ఉంది. వారి మాటలలో అద్భుత వేదాంత సత్యాలు దాగి ఉన్నాయి. సృష్టికర్త నుండి వెలువడిన అమృత వాక్కులను వేద ఋషులు తెలియజేస్తున్నారంటే ఆధ్యాత్మిక విజ్ఞానం లేకుండా ఎలా ఉంటుంది? శుక్ల యజుర్వేదంలో ఈ విధంగా వ్రాయబడింది: ఏకం సద్విప్ర బహుధా వదంతి. దీని ప్రకారం సూర్యచంద్రులు భగవంతులు కారు. సూర్యచంద్రుల్ని భగవంతుడు సృష్టించాడు. సూర్యుడు, చంద్రుడు, అగ్నివాయువులు అశ్వసుతులు. వీటికి అంతం ఉంది గాని భగవంతునికి అంతం లేదు. కృష్ణ యజుర్వేదం 4వ కాండం 8వ అనువాకం 13 నుంచి 20 మంత్రాల్లో ఇలా వ్రాయబడింది: ఎవరు భూమిని సృష్టించాడో, ఎవరు ఆకాశమును జలరాశిని సృష్టించాడో అట్టి ఏ దేవతకు హవిస్సులు అర్పింతుము? అంటే భూమి, ఆకాశం, నీరు, గాలి, అగ్ని ఇవి పంచభూతాలు. వీటిని సృష్టించిన వానికే హవిస్సులు, పూజలు, బలులు, నైవేద్యాలు అర్పించాలి అని వేద ఋషులు అంటున్నారు. గనుక గాలి, నీరు, అగ్ని, భూమి, ఆకాశం దేవుళ్ళు కావని, అవి దేవుని సృష్టి మాత్రమే అని వేద ఋషులకు బాగా తెలుసు. అయినా గాని అగ్ని, సూర్యుడు, వాయువులు దేవతలుగా వేదాలలో చెప్పబడ్డారు. పంచభూతాలను సృష్టించిన సృష్టికర్తకు మాత్రమే పూజలు చేస్తాం అంటూనే ఆర్య ఋషులు మరో ప్రక్క సాధారణ అగ్నిని ఎందుకు స్తుతిస్తున్నారు? ఎందుకు ఆరాధిస్తున్నారు? ఆర్య ఋషులు ఈ విషయంలో ద్వంద్వ వైఖరి ఎందుకు చేస్తున్నారు? పైగా ఆర్య ఋషులతో సృష్టికర్తే స్వయంగా వేదాలు వ్రాయించాడు. ఆ సృష్టికర్త కూడా పంచభూతాలను నేనే సృష్టించాను, మరలా అగ్నిని ఆరాధించండి అని భగవంతుడు తనను తాను ఎందుకు ఖండించుకుంటాడు? అసలు సంగతి ఏమిటంటే, పంచభూతాలను సృష్టించిన భగవంతుణ్ణి వర్ణించడానికి ఆయన ఎటువంటి లక్షణాలు, ఎలాంటి గుణాలు కలిగి ఉన్నాడో అతి మూడులకు పామరులకు కూడా అర్థం అయ్యేట్టు తెలియచెప్పడానికి పంచభూతాలను ప్రతీకలుగా, ఉపమానాలుగా వాడుకున్నారు.
అద్భుతమైన సత్యం ఏమిటంటే, పంచభూతాలను చూస్తే తప్ప మనకు భగవంతుడు అర్థం కాడు. నిజానికి మనం భగవంతుణ్ణి అర్థం చేసుకోవడంలో దోహదపడడానికే ఆయన పంచభూతములను సృష్టించాడు. ఇదే విషయాన్ని బైబిల్ కూడా రూఢీపరుస్తుంది. రోమా మొదటి అధ్యాయము 19, 20 వచనములు. ఎందుకనగా దేవుని గూర్చి తెలియశక్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది. దేవుడు అది వారికి విశదపరిచెను. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దైవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి. ఈ లేఖనం ప్రకారం దేవుని దైవత్వం, ఆయన నిత్యశక్తియు సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన మనకు తెలుస్తుంది. కావున పంచభూతాల్లో ఉన్న దేవుని దైవత్వం, నిత్యశక్తి ఏమిటో మరొక వీడియోలో తెలుసుకుందాం. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్.